హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ తమ్మకాయలతో వేపుడిని ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. ఈ తమ్మకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ఒక్కసారైనా చేసుకోవాల్సిన రెసిపీ అన్నమాట. హెల్త్కి చాలా మంచిది. తమ్మకాయలు దొరికితే అస్సలు వదిలిపెట్టకండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి హైప్ కూడా చేయండి. ఇప్పుడు తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. చూడండి, వీటిని తమ్మకాయలు అంటారండి. కొంతమంది చెమ్మకాయలు అని కూడా అంటారండి. మేమైతే తమ్మకాయలు అని అంటాము. లేతగా ఉండేటివి తీసుకోవాలండి. వేపుడు కోసము లేతగా ఉండేటివి తీసుకుంటే బాగుంటాయి. చూడండి, ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందామండి. ఈ గిన్నెలోకి ఈ తమ్మకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. తమ్మకాయలు ఉడికేలోగా మనము ఒక పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పప్పులు వేసుకోవాలండి, పుట్నాలు. అలాగే మీ కారానికి తగినట్టు ఎండుమిర్చి వేసుకోండి. ధనియాలు కొద్దిగా, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాలు వేసుకుందామండి. కొద్దిగా చెక్క, లవంగాలు, యాలకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది పొడి చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తమ్మకాయల్ని ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి చూద్దాము. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇవి వాటర్ మొత్తం వంపేసుకుందాం. ఇప్పుడు సేమ్ కడాయి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలండి. అందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక ఉడికించి పెట్టుకున్న తమ్మకాయలు వేసేసుకోవాలి. తమ్మకాయలు వేసాక ఒకసారి కలుపుకుందామండి. ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మసాలా మొత్తం కలిసేటట్టు కలుపుకుందామండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలి. నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి, కొంచెం తక్కువ ఉండాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసాక ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, టేస్టీగా హెల్తీగా thammakayala vepudu రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా హెల్తీ అండి, మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది రోటీస్లోకి లేదా రైస్లోకి పప్పు రసము ఇలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. మరి ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.